ఈరోజు ఉగాది సందర్భంగా ఆదివరాహస్వామి దర్శనం కోసం రావడం జరిగింది. ఆదివరాహస్వామి దర్శనం ఉగాది రోజు చేసుకోవాలనే ఉద్దేశం కొద్ది వచ్చినాం. భక్తులు బాగా వచ్చారు వరాహస్వామి దర్శనానికి. వరాహస్వామి టెంపుల్, కమాన్పూర్, పెద్దపల్లి డిస్టిక్. కోరిన కోరికలను తీర్చే వరాహస్వామిగా పేరున్న దేవుడు, స్వయంభూ వెలిసిన దేవుడు. భక్తుల రద్దీ మాత్రం చాలా ఉంది. అందులో ఉగాది పండుగ కాబట్టి. వరాహస్వామి టెంపుల్, కమాన్పూర్. దర్శనం కోసం వచ్చి చిన్న వీడియో మీకోసం. వరాహస్వామి వీడియో రికార్డ్ చేయడానికి కూడా వీలుకానంత భక్తులు ఉన్నారు. వరాహస్వామిని నమః. ప్రదక్షిణ చేసేటప్పుడు శ్రీ ఆదివరాహస్వామినే నమః, ఓం శ్రీ ఆదివరాహస్వామినే నమః అంటూ ప్రదక్షిణ చేయాలని అయ్యగారు చెప్పిండు. మీరు కూడా ఎప్పుడన్నా వరాహస్వామి టెంపుల్కి వెళ్తే ఓం శ్రీ వరాహస్వామినే నమః అంటూ ప్రదక్షిణ చేయండి. వరాహస్వామి దినదిన అభివృద్ధిగా పెరుగుతూనే ఉండు. వరాహస్వామి దర్శనం కోసం ఎక్కడెక్కడి నుండో వస్తూ ఉంటారు. కానీ మనం అందుబాటులో ఉన్న వాళ్ళమే వెళ్ళలేకపోతాం. చాలా దూరం నుండి వస్తూ ఉంటారు. ధర్మ దర్శనం లైన్ చూసిండ్రు కదా, టెంపుల్ వెనక నుండి ఉంది, చాలా పెద్దది. ఇక్కడ ప్రతిరోజు నిత్యాన్నదానం కూడా ఉంటుంది. కానీ ఈరోజు నిత్యాన్నదానం పెట్టలేదు, ఓన్లీ పులిహోర ప్రసాదం పెట్టారు. నిత్య అన్న ప్రసాదం, అన్నదానం అనకూడదు, అన్న ప్రసాదం.
పోలీస్ సెక్యూరిటీ కూడా బాగా ఉంది. ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి వన్ వే పాటించిండ్రు. కమాన్పూర్ ఊళ్ళో నుండి ఇన్ పెట్టిర్రు, జూలపల్లి నుండి అవుట్ పెట్టిర్రు. పార్కింగ్ కోసం రైతుల భూములు ఏదైతుందో సదును చేసి పెట్టిండ్రు వెహికల్ల కోసం. ప్రసాద కేంద్రం అది. ప్రసాద కేంద్రం దగ్గర కూడా భక్తులు చూడండి లైన్లో ఉన్నారు. పులిహోర ప్రసాదంగా పెట్టిర్రు. భక్తులు మాత్రం చాలా వచ్చారు. వరాహస్వామికి మొక్కుకుంటే కోరికలు అట్టే నెరవేరుతాయని నమ్మకం. నాగరాజస్వామి. ఎటు చూసినా విపరీతమైన భక్తులు. చిన్న పిల్లోడు గాంధీ తాత వేషం వేసి ఎర్రటి ఎండలో నిల్చున్నాడు. చలివేంద్రం కేంద్రం కూడా పెట్టిర్రు. చల్లటి నీళ్ళు సప్లై చేస్తుండ్రు. ఇలాంటి చిన్న పిల్లలు 10 మంది దాకా ఉన్నారు ఇక్కడ. ఓం శ్రీ వరాహస్వామినే నమః. ఇంతే ఫ్రెండ్స్, చిన్న వీడియో మీకోసం. Thank you for watching Manikanta TV.